హీలర్స్ అందరికీ కూడాను నమస్తే. మీరు నా ఆత్మబంధువులుగా భావన చేసి ఈ వీడియోలు చేస్తున్నాను. దయచేసి మీ తోటి హీలర్స్కి కూడా ఇవి అందించవలసిందిగా ప్రార్థన. మనలో చాలా చాలా రకాల బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు మనం తొలగించుకోకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇంతకుముందు వీడియోలో ముక్కుతోటి శ్వాస తీసుకుంటూ నోటితోటి వదిలే విధానం ఒకటి నేర్పించాము. సేమ్ అలాగే ఇప్పుడు దానికన్నా అది చెయ్యాలి, ఇది ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది ఒక స్థాయిలో పనిచేస్తుంది, ఇది దానికన్నా ఇంకా ఉన్నతంగా పనిచేస్తుంది. కాబట్టి అది చెయ్యండి, ఇది కూడా చెయ్యండి. అగ్నిదేవుని చూస్తూ, ఓ అగ్నిదేవ, మాలో ఉన్న బలహీనత శక్తులను మీరు స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నా తల్లిదండ్రుల సహకారంతో, మా గురువు గారి సహకారంతో, మహాత్ములు, దివ్యాత్ములు, భగవంతుని యొక్క దివ్యాశీస్సులతో నేను చేస్తున్న సంకల్పం, చేతులు ఇలాగా కాదు, ఇలాగా కాదు, ఇలా పెట్టండి. నేను చేస్తున్న సంకల్పం, నా తలలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి ఇప్పుడే ఈ క్షణమే అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా గొంతులో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా చేతుల్లో, మోచేతుల్లో, వేళ్లల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా మొండెంలో ఏవైతే అనారోగ్యాలు, సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటకు లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా గుండెలో, ఊపిరితిత్తులు, వీటిల్లో ఏవైతే అనారోగ్యాలు ఉన్నాయో వాటిల్లో పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటకు లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. అలాగే పొట్ట, పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు, వీటిలో ఏవైతే అనారోగ్యాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా కిడ్నీలు, liver, pancreas, gall bladder, urine bladder, urine tract, వీటిలో ఏవైతే అనారోగ్యాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా కాళ్ళు, పాదాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను.
ఆర్థికంగా నాకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటిని పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. రిలేషన్స్ నాతో నాకు ప్రతి ఒక్కరితో, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరితో, బయట స్నేహితులతో, బంధువులతో, మీకు తెలిసిన మీ ఆఫీసుల్లో పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, ప్రతి దానితో ఉన్నటువంటి రిలేషన్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. అలాగే మనకి ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నేను ఉంటున్న ఈ ఇంటి వాస్తు దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ వాస్తు దోషాలు పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. గ్రహాల నుంచి నాకు వ్యతిరేక శక్తులు ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నా పూర్వీకుల నుంచి కావచ్చు, నా నుంచి కావచ్చు, గత జన్మల నుంచి కావచ్చు, ఇప్పటి వరకు ఏవైతే దోషాలు వెంటాడుతున్నాయో అవన్నీ పూర్తిగా విచ్ఛిన్నం చేసి బయటికి లాగి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. బయట ఎన్ని రకాలైతే సమస్యలు, బాధలు, కష్టాలు, భయాలు, ఆ భయాలు కూడా పర్టికులర్గా ఏదన్నా భయం ఉంటే కనుక ఆ భయాలు వాటిని గుర్తెచ్చుకుని వాటిని విచ్ఛిన్నం చేసి మీ సిస్టమ్ నుంచి పూర్తిగా బయట తీసి అగ్నిదేవునికి సమర్పిస్తున్నాను. నేను ఇలా ఇచ్చినటువంటి ఈ శక్తుల్ని ఆపుతున్నాను. అగ్నిదేవ, నా దగ్గర నుంచి మీరు వీటిని స్వీకరించినందుకు మీకు ధన్యవాదాలు. నాకు సహకరించిన నా తల్లిదండ్రులకు, యోగులకు, ఋషులకు, మహాత్ములందరికీ భగవంతునికి హృదయపూర్వక ప్రేమపూర్వక ప్రణామములు. ఇలాగ చేయాలి. నెక్స్ట్, ఇది చేయకముందు ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా మీకు ప్రాక్టికల్గా తెలియటం కోసం ఇది చేయకముందు చేతులు ఇలా పెట్టి ఇలా బాడీని ఇలాగా ట్విస్ట్ చేయండి. ఇది చేసిన తర్వాత మళ్ళీ ట్విస్ట్ చేయండి ఇలాగా. మీ బాడీ చాలా ఈజీగా ట్విస్ట్ అవటం మీకు తెలుస్తుంది. ఎప్పుడైతే మీ బాడీ మీకు బాగా అలాగా ఈజీగా తేలిగ్గా ట్విస్ట్ అవుతుందో మీరు ఆ సమస్య నుంచి నెమ్మదిగా బయటకు వచ్చేస్తున్నట్లు. ఓకేనా? కాబట్టి ఇది అందరూ ఉపయోగించుకుని అందరికీ ఇది తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే.